పాలకోడేరులో ఘనంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు, పలు సేవా కార్యక్రమాలు. పాల్గొన్న ఉండి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ జుత్తిగ నాగరాజు. వివరాల్లోకి వెళితే, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామంలో జనసేనాని పవర్ స్టార్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు సోమవారం జనసేన సెంటర్ పార్టీ స్తూపం వద్ద జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు కడిమి కళ్యాణ్ బాబు అధ్యక్షతన ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మండల పరిషత్ కార్యాలయంలో కేక్ కటింగ్ చేసి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలిపారు. కార్యాలయ ప్రాంగణంలో మొక్కలు నాటారు. అనంతరం జనసేన పార్టీ స్తూపం వద్ద హోప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జన సైనికుల సౌజన్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఉండి ఇన్ఛార్జ్ జుత్తిగ నాగరాజు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసం జన సైనికులు సేవా దృక్పథంతో రక్తదానం చేశారు. వారిని జుత్తిగ నాగరాజు, జనసేన నాయకులు అభినందించారు. అనంతరం కేక్ కటింగ్ చేసి వేడుక నిర్వహించారు. ఈ సందర్భంగా వృద్ధులకు, నిరుపేదలకు దుప్పట్లు, పళ్ళు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల జనసేన పార్టీ అధ్యక్షులు గాదం నానాజీ, వలవల శేషు, ఆకుల సత్యనారాయణ, సిరిగిడిని శ్రీనివాస్, మండల జనసేన పార్టీ నాయకులు, అభిమానులు, వీర మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నాయకుడు ప్రజలను గెలిపించి జన్మదినం సెప్టెంబర్ 2వ తారీఖు ఈరోజు.
అది వచ్చాక మళ్ళీ ఇది ఆయన వచ్చాక మొత్తం అందరికీ చేసినట్టు.
జనసేన.
హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు.
హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు. హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు. జై జనసేన.
జనసేన.
నాగరాజు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
నాగరాజు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
నాగరాజు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
నానాజీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
నానాజీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై జనసేన.
జై పాలకోడేరు జన సైనికులందరికీ కూడా పేరు పేరున, పాలకోడేరు జనసేన పార్టీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓకే అండి. ఓకే అండి. సరే.
ఓకే ఓకే ఓకే, సరే సరే.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.